खड़ा रहो సార్. ఉండు ఉండు ఉండరా, ఇది స్టార్ట్ కాలేదు.
వీడియోది.
ఏక్ minute sir.
Okay roll.
Roll.
Okay sir, come on.
West Bengal
West Bengal minister.
ఈ పక్క ఆయన కదా.
వెనకాల దారం దారం తీసి.
సార్ సార్ రైట్ సార్, ఎక్కువ సార్.
సార్ ఒక్క నిమిషం సార్.
ప్రాక్టీస్ చేసి
సార్ ఒక్క నిమిషం సార్.
ఆయన సైడ్ రా.
ఫోటో అంటే తీయండి.
ఉండండి.
వచ్చేయండి సార్.
telngana కదా ఆంధ్ర కూడా మీదే, మీరు కూడా రావాలన్నా.
పక్క పక్కకి.
telngana కదా ఆంధ్ర కూడా మీదే, మంచి మనిషి మీరు. అది
తిరగండి తిరగండి.
కరెక్ట్గా చాలు చాలు, సరిగ్గా తగిలింది. ఏదో ఉందని అది సమీక్ష చేస్తాము, వదిలిపెట్టేది లేదన్నారు.
నేను కట్ అయిపోతాను.
వీరప్పని వారసులు అన్నమాట. అన్ని ఇది చేద్దాం.
ఇది మార్వాడి మీద తీయాలి.
ఇది మనం వీడియో తీసుకుని మన వాళ్ళకి పెడతాము.
అందరూ ఏకమైపోతున్నారు.
చేస్తా ఉన్నాను.
మీరు
సరేనా? అందరికీ నమస్కారం. కలియుగ ప్రత్యక్ష దైవం, కోరిన కోరికలు తీర్చేటువంటి కొంగు బంగారం అయినటువంటి స్వయంగా స్వామివారు కొలువైనటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం ఇవాళ స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషంగా అనిపించింది. తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఈ దేశంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి, వాళ్ళ కష్టాలన్నీ తొలగిపోవాలని చెప్పి, అదేవిధంగా ఈ దేశాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తూ నిత్యం పేద ప్రజల గురించి ఆలోచిస్తూ ఒక శక్తివంతమైన భారతదేశ నిర్మాణం కోసం తల్లి భారతమాతను విశ్వగురు స్థానంలో ప్రతిష్ఠించాలని చెప్పి ఏకైక లక్ష్యంతో ఒక దృఢ సంకల్పంతో ముందుకొస్తున్న ఆ నరేంద్ర మోడీ గారికి ఆ స్వామివారు ఆశీర్వాదాలు అందించాలని చెప్పి, నరేంద్ర మోడీ గారిని కాపాడాలని చెప్పి, ఈ దేశంలో కాపాడాలని చెప్పి స్వామివారిని వేడుకోవడం జరిగింది.
కిరణ్ డౌన్ చేయి ఇంకా.
మాలాంటి కార్యకర్తలు అందరం కూడా ఈరోజు ఈ స్థాయికి వచ్చినామంటే ఆ స్వామివారు పెట్టిన భిక్షనే. మళ్ళీ నిజంగా ఏడు కొండల వారు కేవలం ఏడు కొండలకే పరిమితం కాకుండా ప్రపంచవ్యాప్తంగా వ్యాప్తి చెందినటువంటి దేవదేవాదుడు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి. కాబట్టి అటువంటి స్వామివారిని దర్శించుకోవడం చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ చూస్తుంటే మనం, ఎందుకంటే మనం ఇప్పుడు ప్రశాంతమైన వాతావరణం ఉంది, ఒక భక్తియుత ధార్మిక వాతావరణంలో నిర్వహణ కొనసాగుతున్నది. మనం మొన్నటి వరకు చూసినాం, మనం దేవుణ్ణి నమ్మని వాళ్ళు, ధర్మం గురించి ఆలోచించని వారు పేరుకు నామాలు పెట్టి స్వామివారికి స్వామివారి ఆస్తులకు పంగనామాలు పెట్టేటువంటి ఆ నయవంచకులు పోయి నిత్యం రా వెంకటేశ్వర నామస్మరణతో ఆ స్వామివారికి సేవ చేసేటువంటి సేవకుల రాజ్యం వచ్చింది. వాళ్ళు ఇవాళ రాజకీయ నిరుద్యోగులకు పునరావాస కేంద్రంగా పదవుల కోసం ఇన్ని రోజులుగా ఈ టీటీడీని వాడుకునే ప్రయత్నం చాలామంది చేసింది. నేను చాలా సందర్భాల్లో చెప్పినాను, భారత్ మేము ఎవరు కూడా ఏ మతానికి వ్యతిరేకం కాదు, ఏ వ్యక్తులకు వ్యతిరేకం కాదు, ఏ మతానికి కించపరిచే వ్యక్తులం కాదు. కానీ హిందూ ధర్మానికి వ్యతిరేకంగా హిందువుల ఆరాధ్య దైవంగా భావించినటువంటి ఈ పవిత్రమైన ప్రాంతాన్ని అపవిత్రం చేయడానికి, వారి ఆస్తిపాస్తులు పెంచుకోవడానికి, శ్రీవారి ఆస్తులను కొల్లదోయడానికి ఇతర మతస్థులకు అధికారం అప్పచెప్పడం వలన ఎలాంటి అనర్థాలు జరిగినా మనందరికీ తెలిసిందే. అందుకే రెండు కొండలవాడ గోవింద గోవింద అనేటువంటి వ్యక్తులు వేరు.
కిరణ్
ఆ అరాచక నయవంచక పాలన పీడ విరగడైంది. వాళ్ళు ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అనేటువంటి సేవకులు ఎవరు వచ్చారు. వాళ్ళు ఏం చేసారు? వాళ్ళు ఇన్ని రోజులుగా స్వామివారికి సేవ చేయడం ముఖ్యం కాదు వాళ్ళకు. నేను నిన్న వచ్చిన సాయంత్రం నిన్నటి నుంచి వస్తుంటే ఇక్కడ సిబ్బంది కానీ అనేక మంది భక్తులు కానీ ఇక్కడ గత పాలకులు గత కమిటీ నిర్వాహకులు చేసినటువంటి నిర్వాహకం గురించి చెప్తా ఉన్నారు. అక్రమ దందా, లంగ దందా, లఫంగ దందా, దొంగ దందాలు చేసి వాళ్ళ స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను కొల్లగొట్టే ప్రయత్నం చేశారు. వాళ్ళ ఎర్రచందనం వీళ్ళంతా వీరప్పన్ వారసులు, అంతా కూడా వీరప్పన్ వారసుల చేతిలో మొన్నటి వరకు కూడా టీటీడీ ఉండే. స్వామివారి పవర్ ఎంతో తెలుసు, స్వామివారి శక్తి ఎంతో తెలుసు. సరే, పది సంవత్సరాలు వాళ్ళు ఆడింది ఆట పాడిందే పాట కావచ్చు. ఇవాళ ఏమైంది పరిస్థితి? స్వామివారి జోలు పోతే ఏమైంది పరిస్థితి? కాబట్టి ఎర్రచందనం పేరుతోని దొంగదందా చేస్తూ వేల కోట్ల రూపాయల స్వామివారి ఆస్తిని, జాతీయ సంపదను దోచుకుంటూ వాళ్ళే ఇవాళ రాజకీయాలను శాసించే స్థాయికి వచ్చారు. రాజకీయ నాయకులను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని ఎన్నికల్లో గెలవాలన్నా, ఎన్నికల్లో ఖర్చు పెట్టాలన్నా, పార్టీలు నడవాలన్నా, చివరకు ప్రభుత్వాన్ని కూడా అప్పులిచ్చే స్థాయికి వచ్చిరంటే ఇంతకంటే దుర్మార్గం, ఇంత కూడా సిగ్గుచేటు కూడా కాదన్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. తప్పకుండా దీన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. గతంలో విషయంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు, మా భానుప్రకాష్ గారు మిశ్రా వీళ్ళందరూ కూడా ఈ విషయంలో చాలా సందర్భాల్లో ఫైట్ చేశారు.
నువ్వు వెళ్ళిపోమని చెప్పు ప్రశాంత్ వచ్చి.
నిమిషం.
ఓకేనా.
అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.
ముందుకు
ఆంధ్రప్రదేశ్లో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై ఒక మంచి ప్రభుత్వాన్ని నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తీసుకురావాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థించడం జరిగింది. పూతలపట్టు నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థిగా బరిలో దిగినటువంటి నేను ఆ రోజు స్వామివారికి మొక్కులు మొక్కుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇక్కడికి వచ్చి మొక్కులు చెల్లించుకుంటానని ఆ మేరకు ఈరోజు వచ్చి మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సంయుక్తంగా చేపడుతున్నటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల ఫలాలు ప్రతి ఒక్క వ్యక్తికి అందేలా ఆ శక్తిని, ఆ యుక్తిని, ఆ సమిష్టిగా పనిచేయగలిగినటువంటి తత్వాన్ని వారికి ప్రసాదించాలని, అట్లాగే ఇక్కడ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది. ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈరోజు రాష్ట్రంలో ప్రజలు కొన్నేళ్లుగా నిరీక్షణతో ఉన్నారు. దాష్టికాల నుంచి, దౌర్జన్యాల నుంచి విముక్తి కోసం ఎదురు చూడడం జరిగింది. ఈరోజు విముక్తి కలిగింది. మరో రూపంలో ప్రజల మీద విరుచుకుపడకుండా ఈ అంటే ప్రతిపక్ష హోదా లేని పార్టీలు కూడా ప్రభుత్వంతో కలిసి వచ్చి ప్రభుత్వం చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాల్ని, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రోత్సహించాలని, ప్రశంసించాలని, అలాంటి బుద్ధిని వారికి ప్రసాదించాలని కూడా భగవంతుని కోరుకుంటున్నాను.
జర్నలిస్ట్ అయిన మీరు ప్రజా సమస్యల మీద పోరాడుతూ వచ్చారు, రాస్తూ వచ్చారు. అలాగే ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యాక, ఎమ్మెల్యే అవ్వకముందు అనేక సమస్యలు చూసుంటారు. ఏ ఏ సమస్యలపై పూతలపట్టు నియోజకవర్గంలో మీరు దృష్టి సారించారు?
పూతలపట్టు నియోజకవర్గం పూర్తిగా గ్రామీణ ప్రాంతాలతో నిండిన నియోజకవర్గం. పూతలపట్టు నియోజకవర్గంలో అందరూ కూడా గ్రామీణ ప్రాంత జీవనానికి అలవాటు పడినటువంటి వారు, ఉపాధి కోసం ఇతర ప్రాంతాలకు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బ్రతుకుతున్నటువంటి వారే ఎక్కువ మంది ఉన్నారు. అందుకనే ముఖ్యంగా పూతలపట్టు నియోజకవర్గంలో ఉపాధి కల్పన కోసం యువతకు పరిశ్రమలు తీసుకురావాలన్నటువంటి ఆలోచనలో ఉన్నాం. అట్లాగే బెంగళూరు చెన్నై హైవే, తచ్చూరు చిత్తూరు హైవే ఉంది. అట్లాగే బెంగళూరు చిత్తూరు హైవే ఉంది. బెంగళూరుకు దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది, తిరుపతి ఎయిర్పోర్ట్ ఉంది. ఇవన్నీ కూడా కనెక్టివిటీ ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి I T towers, work stations కోసం కూడా అక్కడ ఏర్పాటు చేస్తే బాగుంటుందని నిన్ననే లోకేష్ బాబు గారు కూడా కోరడం జరిగింది. వెంటనే దానికి సంబంధించినటువంటి ప్రపోజల్ ఇవ్వమన్నారు. అట్లాగే కాణిపాకం దేవస్థానం కూడా ఇప్పుడు తిరుమల ఏ విధంగా అయితే శరవేగంగా అభివృద్ధి చెందుతుండటంతో పాటుగా ఇక్కడికి వస్తున్నటువంటి భక్తులకు సంబంధించినటువంటి సేవలు కానీ, భక్తులకు సంబంధించినటువంటి సౌకర్యాలు కానీ ఏ విధంగా అయితే ఉన్నాయో ఇదే తరహాలో కాణిపాకం ఆలయానికి సంబంధించి కూడా ఒక మంచి మాస్టర్ ప్లాన్ రూపొందించి ఆ భగవంతుడి కృపతో అక్కడ ఒక మంచి మాస్టర్ ప్లాన్ తయారై వేల మంది భక్తులు భవిష్యత్తులో రాబోతున్నారు కాబట్టి వారందరికీ కూడా అవసరమైనటువంటి రీతిలో సౌకర్యాలను మెరుగుపరిచే ప్రయత్నం చేయబోతున్నాం. ముఖ్యంగా రైతులు ఎక్కువ మంది ఉన్నారు, అధిక శాతం మామిడి మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి మామిడి పంటకు గిట్టుబాటు ధర తీసుకురావడం, వీటన్నిటి మీద కూడా ఒక సమిష్టి నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా అధికార యంత్రాంగాన్ని, ప్రభుత్వాన్ని సమన్వయం చేసి, పరిశ్రమలను సమన్వయం చేసి రైతులకు కూడా లాభదాయకంగా చేర్చే ప్రయత్నం చేస్తున్నాం. మొదటగా ఎక్కడెక్కడైతే రోడ్లన్నీ పాడైపోయినాయో, నడవడానికి కూడా ఇబ్బందులు లేనటువంటి అవన్నీ కూడా ఇప్పుడు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. అట్లాగే గౌరవ నారా లోకేష్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. చాలా సానుకూలంగా ఇద్దరు స్పందించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు అయితే ఇప్పటికే ఒక రోడ్డు శాంక్షన్కి సంబంధించి మొత్తం స్టడీ చేయమని జిల్లా అధికార యంత్రాంగాన్ని కూడా ఆదేశించారు. అలాగే లోకేష్ బాబు గారిని కలిసినప్పుడు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. ప్రతి అభివృద్ధి కార్యక్రమాన్ని చేసి తీరదామని కూడా వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ మేరకు త్వరలోనే పూతలపట్టు గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందుతుందన్నటువంటి విశ్వాసం నాకుంది. ఆ విశ్వాసానికి బలం చేకూర్చమని భగవంతుని కూడా ప్రార్థిస్తున్నా.